డోలాసిలో ఇప్పుడు పెడుతున్న డిజైన్ చూడండి, ఏమైనా నచ్చింది అంటే మెసేజ్ చేయండి.
ఉంటాయి. ఒక శారీ కోసం తీసుకోవాలనుకుంటే.
ఎంత మంచిగా ఉంది చూడండి.
ఓకే, డిజైన్స్ ఉన్నాయండి.
అన్ని రెడ్ ఉంటాయి, పిస్తా గ్రీన్, రెగ్యులర్ కలర్స్ ఉంది.
ఓకే
దీనికి దుపట్టా కూడా అవైలబుల్ ఉంది నీకు డోలాసిల్లో. ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది.
ఓకే
ఇది ఎంబ్రాయిడరీ ట్రేడ్ ఉంది. ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. ఇది చిన్న ఆల్రెడీ ఇది చూడు, టూ హండ్రెడ్ the colour చూడండి, ఎంత మంచి కలర్స్ ఉంది.
నేను డబుల్ లైన్ కట్ వర్క్ ఇది ఒకప్పుడైతే ఫుల్ క్రేజ్ ఉందండి.
డబల్ లైన్ కట్ వర్క్ వస్తాయి. ఇది చూడు.
Hi everyone, welcome to our channel. Friends, designer fabrics collection చూడడానికి మనం వచ్చేసాం madina fabrics కండి. Hyderabad లోని మదీనా మార్కెట్లో ఉన్న Jt tower లో ఈ స్టోర్ అయితే ఉంటుంది. ఇక వీళ్ళ దగ్గర అన్ని రకాల designer fabrics కేవలం ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. One Meter courier కూడా అవైలబుల్గా ఉంది. హోల్సేల్, రీటైల్ రెండు కూడా ఉంటాయండి. ఇక హోల్సేల్ ప్రైస్లోనే వన్ మీటర్ కూడా తీసుకోవచ్చు. ఈ ఛాన్స్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఒక మంచి డిజైనర్ డ్రెస్ స్టిచ్ చేసుకోవాలనుకుంటే ఒక్కసారి స్టోర్ని విజిట్ చేయండి.
Hello viewers, welcome to my shop Madina fabric. మా దగ్గర all types of fabrics available ఉంటాయి. మా దగ్గర స్టార్టింగ్ అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. కొన్ని కస్టమర్కి దొరికింది గుర్తుంది, మళ్ళీ ఒక్కసారి చెప్తా. ప్లెయిన్ నెట్ చూడండి, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
ప్లెయిన్ నెట్.
ప్లెయిన్ నెట్ ఉంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. చినాన్ ఉంది, క్రేప్ ఉంది, లైనింగ్స్ ఉంది, ఇది georgette ఉంది, సాటిన్ కూడా ఉంది.
Okay, satin ఎంత ప్లెయిన్?
సాటిన్ అంటే ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది.
ఓకే, One Meter కూడా కొరియర్ చేస్తారా?
One Meter కూడా కొరియర్ చేస్తా. మీకు ఇంకొకసారి అడ్రస్ చెప్తా. మాది షాప్ పేరు madina fabrics ఉంది. ఇది అడ్రస్ అంటే చార్మినార్, పటేల్ మార్కెట్, పత్తర్గట్టి, Urdu galli, Urdu galli J T tower, upper ground, shop number nine ఉంది.
ఓకే
స్టార్టింగ్ అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. మీకు వర్క్ లో కావాలంటే వర్క్ లో నీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది. మంచి హెవీ వర్క్ ఉంటాయి. ఇది అన్ని పార్టీ వేర్ వర్క్ ఉంటాయి.
ఓకే
ఒకటొకటి చూపిస్తా చూడండి.
ఓకే, కలెక్షన్ చూద్దాం. ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉన్న వైలెట్ కలర్ అయితే చూస్తున్నాం.
ఇది చూడండి,
దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి కదా?
ఆ దీనిలో కలర్స్ కూడా ఉంది, దీనికి దుపట్టా కూడా ఉంది. ఇది చూడండి, ఆ ఇది కాశ్మీరీ వర్క్ ఉంది, ట్రేడ్ వర్క్ ఉంటాయి.
కాశ్మీరీ వర్క్ అయితే.
ఇది ఓన్లీ నీకు టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది.
ఓకే
చూడండి ఎంత హెవీ ఉంది.
ఓకే,
నీకు ఇలా మల్టీ కావాలి అంటే మల్టీ అంటే నీకు చూడండి, ఇది చూడండి.
ఆహా, ఫ్లవర్ అనేది మల్టీ కలర్ వస్తుంది. ఇక్కడ మనకు వైట్ వచ్చింది కదా, ఇది మల్టీ కలర్ వచ్చింది.
ఇది మల్టీ వస్తాయి నీకు. ఇది అంటే నీకు టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది.
టూ ఫిఫ్టీ మీటర్. ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయండి, ఎందుకంటే ఇట్లా మీకు కలర్స్ అన్ని చూపించాలంటే లెంత్ అయిపోతుంది.
అన్నిట్లో కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది చూడండి, ఇది నీకు టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది.
ఓకే ఓకే,
ఇంకోటి అంటే ట్రేడ్ వర్క్ లో ఇది కూడా చాలా రేర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ఎక్కువ సెల్లింగ్ ఉంది మా దగ్గర. ఇది చూడండి,
జిగ్జాగ్ ప్యాటర్న్ లో వీవింగ్ వస్తుంది.
ఆ జిగ్జాగ్ ప్యాటర్న్ లో ఇది ఉంది చూడండి, ఎంత హెవీ ఉంది ఐటమ్ చూడండి మీరు, హెవీ ఉంటాయి.
జిగ్జాగ్ ప్యాటర్న్ లో వీవింగ్. ఓకే
ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. ఇది అన్ని హెవీ ఐటమ్స్ అదే రేట్ కి పెడుతున్నా, టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అన్ని ఉంది, అదే ఉంది.
ఓకే ఓకే,
ఇంకోటి అంటే ఇది ఐటమ్ కూడా చూడండి, ఇది కోడింగ్ వర్క్ ఉంది. ఇది ఇది చూడండి ఎంత హెవీ ఉంది.
కోడింగ్ వర్క్ అంటే సీక్వెన్స్ వస్తుంది కంప్లీట్.
సీక్వెన్స్ వస్తాయి ఇక్కడ. ఇది రిటైల్ ప్రైస్ అంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది. ఇది హోల్సేల్ రేట్ పెడుతున్నా only three hundred rupees meter.
Okay.
చూడండి ఇక్కడ కలర్స్ ఉంది.
ఓకే, కలర్స్ ఉంటాయండి. వీడియో కాల్ ఉంటుంది, చూసుకొని తీసుకోవచ్చు.
వీడియో కాల్ అవైలబుల్ ఉంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి కోడింగ్ విత్ మల్టీ వస్తాయి.
ఆహా, వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంది.
ఇది దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇది చూడండి ఎంత హెవీ ఉంది. ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ పడుతుంది, కేవలం three hundred rupees, only three hundred rupees.
three hundred. Okay
ఇది చూడండి, ఇది కూడా లాస్ట్ టైం కూడా చూపించిన ఇది ఐటమ్, ఇది చాలా రెస్పాన్స్ వచ్చింది చూడండి.
okay
దీనికి కూడా దుపట్టా అవైలబుల్ ఉంది. చూడండి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దీని మీదకి. కొన్ని స్టాక్ అవైలబుల్ ఉంది. మళ్ళీ కావాలి అంటే మెసేజ్ చేయండి.
okay
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది దీనికి.
okay
దీనికి కూడా దుపట్టా అవైలబుల్ ఉంది. ఇంకోటి అంటే పేస్టల్ చార్ట్లో కావాలి, హెవీ కావాలి అంటే ఇది చూడ. రిసెప్షన్కి కావాలి ఎల్లో ఎల్లో fabrics కూడా చాలా వచ్చింది ఇప్పుడు. ఇది చూడు, ఇది కూడా సేమ్ ప్రైస్ నీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది.
three hundred meter.
Three hundred rupees meter. ఇది మల్టీ కాన్సెప్ట్ ఉంది, బాలీవుడ్ కాన్సెప్ట్ ఉంది.
సీక్వెన్స్ అనేది మల్టీ కలర్ వస్తుందండి, రెయిన్బో లాగా shining ఉంటుంది.
Only three hundred rupees meter.
ఫుల్ ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అంతా కూడా. ఓకే,
ఇది చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది. ఇది ఎంబ్రాయిడరీ ట్రేడ్ ఉంది. ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. ఇది only two fifty rupees meter.
two fifty. ఇవన్నీ కూడా మనం లాస్ట్ వీడియోలో three fifty, four hundred, four fifty వరకు కూడా వేసాం కదా.
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పెడుతున్నా ఇప్పుడు.
ఇప్పుడు మనకి ఆఫర్ అయితే నడుస్తుందండి, అందువల్ల మనకి టూ ఫిఫ్టీకే మీటర్ ఇస్తున్నారు.
ఇది చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది. ఇది
ఓకే,
ట్రేడ్ మల్టీ వర్క్ ఉంది.
మీరు బయట ఎక్కడ తీసుకున్నా ఫోర్ హండ్రెడ్కి తక్కువ అయితే రాదండి. హోల్సేల్ ప్రైస్ లోనే మీరు ఒక్క డ్రెస్ కోసం కావాలన్నా తీసుకోవచ్చు.
One Meter courier కూడా అవైలబుల్ ఉంది. సింగిల్ మీటర్ కావాలి అంటే కూడా కొరియర్ అవైలబుల్ ఉంది.
ఆహా, ఓకే,
ఇంకోటి ఐటమ్ ఇది కూడా చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది. ఇప్పుడు చాలా కలెక్షన్ వచ్చింది అంటే పెడుతున్నా ఇది వీడియో.
కలర్స్ కూడా బాగున్నాయండి.
ఎస్టర్డే వచ్చింది కొత్త కలెక్షన్ అన్ని. ఇది చూడండి, ఇది కూడా చూడండి, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది కేవలం.
ఓకే, వావ్, చాలా బాగుందండి.
ఎంత multi work వస్తాయి.
Okay
దీనికి కూడా అన్నిటికీ దుపట్టా అవైలబుల్ ఉంటాయి. మీరు కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి పంపించండి, లేకుంటే షాప్కి విజిట్ చేయండి.
ఓకే,
చూడండి లోపలికి ఇంకోటి ఉంది. ఇది చూడండి ఎంత హెవీ వర్క్ ఉంది చూడండి మీరు.
wow, roses work వచ్చిందండి, మల్టీ కలర్ రోజెస్.
మంచిగా కింద తీసి
కలర్స్ కూడా ఇందులో బాగున్నాయండి,
మంచి కలర్స్ ఉంది, పేస్టల్ చార్ట్ ఉంది మనం చూడండి. చూడండి ఎంత హెవీ ఉంది.
చాలా బాగుందండి.
ఇది నీకు టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది, కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇది కూడా నీకు చూపించిన ఆల్రెడీ.
ఓకే,
ఇది చూడు టూ హండ్రెడ్ the colour చూడండి ఎంత మంచి కలర్స్ ఉంది. టూ హండ్రెడ్ ఉంది.
కలర్స్ చాలా ఉన్నాయి, కలర్స్ అంతా ఎంత లేదు, చాలా కలర్స్ ఉన్నాయి, టెన్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చూడు, నీకు టూ హండ్రెడ్ రేంజ్ కావాలి అంటే ఇది కూడా చూడు, ఇది కూడా టూ హండ్రెడ్ రూపీస్ metre ఉంది.
ఓకే, కింద కట్ వర్క్ వచ్చిందండి.
కింద కట్ వర్క్ బార్డర్ వస్తాయి.
వావ్, అది కూడా double line, double line cut work.
దీనిలో కూడా colours
ఇది ఒకప్పుడైతే full క్రేజ్ ఉందండి.
double line cut work వస్తాయి. ఇది చూడు, ఇక్కడ colours ఉంది, దీనిలో కూడా colours available,
Okay, light colours, dark colours రెండు ఉన్నాయి.
రెండు కూడా ఉన్నాయి.
ఓకే,
టూ హండ్రెడ్ రేంజ్లో కావాలి అంటే. ఇంకోటి అంటే డోలా సిల్లో జార్జెట్లో చాలా వచ్చింది ఐటమ్.
అవును, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా బనారస్ క్రష్, ఇవి పైతానీ స్టైల్ బార్డర్స్.
ఇది చూడు, జార్జెట్ బూటీ లాస్ట్ టైం కూడా చూపించిన వన్ ట్వంటీ రూపీస్ మీటర్ ఉంది జార్జెట్ బూటీ. దానిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఎంత మీటర్ ఇది?
జార్జెట్ జార్జెట్ ఇది ఇది చూడు, ఇది జార్జెట్ పైన లైన్. దీనిలో ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. చూడండి ఎంత హెవీ ఉంది. క్రాప్ టాప్ కి, లెహంగాస్ కి, ఫ్రాక్స్ కి, గౌన్స్ కి అన్నిటికీ బాగుంటాయి. ఇది చూడు, క్రాప్ టాప్ కి కూడా కావాలి అంటే మంచి రియల్ లుక్ వస్తాయి. ఇది చూడు, only two hundred rupees meter పడుతుంది ఇది.
బాగుందండి, సూపర్.
ఇది చూడండి ఇప్పుడు ఇది చినాన్ చినాన్ ఇది చినాన్ కలంకారీ ఉంది చూడు. ఇది ఎస్టర్డే వచ్చింది.
చిన్నాన్ పైన కలంకారీ డిజైన్స్ విత్ కట్ వర్క్.
ఆ ఇది ప్యూర్ ఉంది, ప్యూర్ చినాన్ పైన ఉంటాయి. ఇది వర్క్ ఉంటాయి చూడు. చూడండి ఎంత హెవీ ఉంది. లెహంగాస్ కి ఇప్పుడు చాలా నడుస్తుంది. డోలా సిల్క్ చినాన్ పైన కలంకారీ ఇప్పుడు చాలా నడుస్తుంది. ఇది హెవీ కావాలి అంటే చినాన్ పైన కలంకారీ ఇది తీసుకోవచ్చు. నీకు తక్కువ వర్క్ కావాలి అంటే ఇదే ఉంది చూడు.
మధ్యలో లైన్ వచ్చేసి సీక్వెన్స్ లైన్ కూడా వచ్చింది.
కిందిది అది కట్ వర్క్ వస్తాయి. ఇది అంటే నీకు కట్ వర్క్ రాదు, ఓన్లీ కిందిది బార్డర్ వస్తాయి నీకు.
ఆహా, ఇదైతే ఫుల్ కౌ డిజైన్ అయితే ఇంకా ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ అయితే నడిచిందండి.
ఫుల్ ఫుల్ నడుస్తుంది ఇప్పుడైతే. దీనిలో కూడా ఉంది కలర్స్, కిందిది దానిలో కూడా కలర్స్ ఉంది. ఇది చూడు, ఈ డిజైన్ లో కూడా కలర్స్ చాలా ఉన్నాయి చూడు.
ఓకే, చాలా బాగుందండి ఇది. ఓకే
ఇది కూడా చూడు, ఇది డోలా సిల్క్ కింద ఎంబ్రాయిడరీ కలంకారీ ఉంది. దీనిలో కూడా కలర్స్ ఉంది. డోలా సిల్క్ కింద ఇది ఎంబ్రాయిడరీ ఉంది చూడు.
ఓకే,
డోలా సిల్క్ లో నీకు బార్డర్లు కావాలి అంటే బార్డర్ది కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడు, ఇది బార్డర్.
చాలా బాగుందండి.
డోలా సిల్క్ బనారస్ ఇప్పుడు చాలా నడుస్తుంది కదా, దీనిలో మా దగ్గర చాలా డిజైన్స్ వచ్చింది ఇప్పుడు చూడు. దీనిది లేస్ కావాలంటే లేస్ తోటి కూడా వచ్చింది మా దగ్గర.
ఇది ఎంత ఉంది మీటర్?
ప్రైస్ అన్ని వేరే వేరే ఉంది. టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ ఉంది, సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంది.
ఆహా,
ఇది చూడు, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఇది చూడు, ఇది వీటి లేస్ తోటి కావాలి కానీ కస్టమర్ కి లేస్ దొరకదు.
ఓకే,
ఇది చూడు, లేస్ తోటి వచ్చింది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
మీరు విడివిడిగా తీసుకొని లేస్ వేసుకుంటే ప్రైస్ ఎక్కువ అవుతుందండి. ఇలా వీళ్ళే మ్యాచింగ్ వేసి ఇచ్చారు.
ఆ లేస్ తోటి వచ్చింది, రేట్ కూడా తక్కువ ఉంది దానికి.
ఓకే,
ఇది చూడు, ఇది ఎస్టర్డే వచ్చింది న్యూ కాన్సెప్ట్. ఇది కాస్మో సిల్క్ కింద బార్డర్ వస్తాయి.
కాస్మో సిల్క్, ఓ సూపర్ ఫ్లవర్ బార్డర్ వచ్చిందండి అంతా కూడా.
ఇది చూడు, లెహంగాకి ఫ్రాక్స్ కి ఇప్పుడు చాలా నడుస్తుంది. మా దగ్గర ట్రెండింగ్ ఐటమ్ వస్తాయి, తొందరగా అయిపోతుంది.
నెక్స్ట్ జిమ్మిచూ.
జిమ్మిచూ పైన హెవీ వర్క్ ఉంది. ఇది జిమ్మిచూ పైన హెవీ వర్క్, ఇది ఇది ఇప్పుడు కూడా నడుస్తుంది. ఇది ఇది చూడు ఎంత హెవీ వర్క్ ఉంటాయి చూడండి. ఇది నీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది. దీనిలో నీకు బూటీస్ కావాలి, తక్కువ వర్క్ కావాలి అంటే ఇది ఉంది. ఇది నీకు టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది.
ఆహా, ఈవెన్ దుపట్టా పర్పస్ గా కూడా తీసుకోవచ్చు.
దుపట్టా పర్పస్, క్రాప్ టాప్, శారీస్ కి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఇది కూడా చూడు, ప్యూర్ జిమ్మిచూ పైన బూటీస్ వస్తాయి.
ఓకే
ఇది అంటే నీకు టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది కేవలం.
ఓకే.
డోలా సిల్క్ లో నీకు ఇది చూడు, బూటీస్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడు, ఇది టిష్యూ బనారస్ ఉంది. ఇది
టిష్యూ బనారస్ లో బూటీ టైప్ వచ్చిందండి.
బూటీ టైప్ వచ్చింది. ఇది బనారస్ కాదు, ప్యూర్ టిష్యూ బూటీ ఉంది. ఇది
లైట్ వెయిట్ ఉంటుంది, మిక్స్డ్ షైనింగ్ ఉంటుందండి.
ఆ మంచిగా షైనింగ్ ఉంటాయి చూడండి, షైనింగ్ ఎంత బాగుంది.
పన్నా కూడా మంచిగా వచ్చింది ఈ శారీ పన్నా.
ఇది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి. దీనిలో ఇంకోటి డిజైన్ కావాలి అంటే కూడా ఉంది.
ఓకే,
దీనిలో ఈ డిజైన్ కూడా బాగుంది చూడు.
ఇలా కలర్స్ కూడా ఉన్నాయండి.
దీనిలో ఇక్కడ కలర్స్ ఉంది, ఇది చూడండి. ఇంకోటి డిజైన్ ఇది కూడా ఉంది. బట్ట సేమ్ ఉంటాయి, డిజైన్ వేరే ఉంటాయి అంతే. ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ పడుతుంది, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది.
ఓహో, జిగ్జాగ్ ప్యాటర్న్ లో వచ్చింది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ కోసం కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటది డిజైన్.
ఆ లాంగ్ ఫ్రాక్ నీకు లాంగ్ ఫ్రాక్ కి ఏమైనా కావాలి అంటే ఇది డిజైన్ కూడా బాగుంటాయి చూడు. ఎక్కువ లైన్స్ వచ్చింది దీని మీదకి చూడు.
ఓకే,
టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది.
అండ్ మీకు ఈ fabrics చూసినాక డ్రెస్ ఎలా డిజైన్ చేసుకోవాలో అర్థం కాకుండా మీరు వీళ్ళని అడగొచ్చండి, వీళ్ళ దగ్గర అట్లా ఫొటోస్ ఉంటాయి.
ఆ ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ కలర్స్ చాలా ఉన్నాయి. దీనిలో నీకు ఫిఫ్టీన్ కలర్స్ దొరుకుతాయి. వేరే ఫ్యాబ్రిక్ బనారస్ లో దొరకదు. దీనిలో నీకు ఫిఫ్టీన్ కలర్స్ దొరుకుతాయి.
ఓకే
ఈ డోలా సిల్క్ ఇంకోటి చూపిస్తా నీకు చూడు. ఇది చూడు, ఇది కూడా ఉంది డోలా సిల్క్ లో,
ఓకే, విత్ బార్డర్.
విత్ బార్డర్ ఉంది. ఇది చూడు, డోలా సిల్క్ లో ఇప్పుడు పెడుతున్న డిజైన్ చూడండి. ఏమైనా నచ్చింది అంటే మెసేజ్ చేయండి.
ఎంత బాగున్నాయి అంటే fabrics చూస్తే శారీ కోసం కూడా తీసుకోవచ్చండి.
ఇది చూడు, ఈ డిజైన్ కూడా బాగుంది.
శారీ అసలు శారీకి కావాలి అనుకుంటే బయట ఇవి ఫైవ్ థౌసండ్ అట్లా ఉంటాయి ఒక శారీ కోసం తీసుకోవాలనుకుంటే.
ఇది చూడు ఎంత మంచిగా ఉంది చూడండి.
ఓకే
అన్నిట్లో కలర్స్ దొరికితే ఒకటొకటి చూపిస్తున్నావు నీకు. ఇది చూడు, ఈ డిజైన్ కూడా బాగుంది చూడు, ఎంత హెవీ ఉంది
ఓకే
చూడండి, ఎంత హెవీ ఉంది. ఇది అన్ని ట్రెండింగ్ డిజైన్స్ ఉంది, అన్ని నీకు చూపిస్తున్నా. వీటిలో మా దగ్గర టెన్ డిజైన్స్ ఉంది టోటల్ గా.
ఓకే, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి.
ఇది చూడండి, ఇది కూడా బాగుంది. మా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి, టెన్ ప్లస్ డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడు, ఈ డిజైన్ కూడా ఉంది.
వా, బ్లాక్ చాలా మళ్ళీ అసలు అసలు బ్లాక్ రేర్ గా దొరుకుతుంది.
కిందిది పైతానీ డిజైన్ వస్తాయి చూడు.
బ్లాక్ లో కూడా ఎంత బాగుంది.
ఆ దీనిలో కూడా కలర్స్ ఉంది, బ్లాక్ అంటే ఎంత లేదు. ఇది కిందిది పైతానీ డిజైన్ వస్తాయి చూడండి. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
కలర్స్ డిజైన్ ఒకటి చూపిస్తా చూడు. ఇది చూడు, కలర్ చార్ట్ చూడు.
వావ్, రెడ్.
రెడ్ ఉంటాయి, పిస్తా గ్రీన్, రెగ్యులర్ కలర్స్ ఉంది దానిలో.
ఓకే,
డోలా సిల్క్ లో ఇంకోటి ఐటమ్ ఉంది, లేస్ తోటి వస్తాయి చూడు.
విత్ మీనా డిజైన్ వచ్చింది.
కాంబినేషన్ వేరే డిజైన్ ఉంది, లేస్ అంటే అపోజిట్ గా వస్తాయి దానిలో చూడు.
మీనా డిజైన్, బర్డ్స్ డిజైన్ చూడండి.
బట్ డిజైన్ వస్తాయి. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నీకు చూడ్డానికి. చూడు ఎంత మంచిగా అనిపిస్తుంది. ఇది లైవ్ గా చూస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఫోన్ లో అంటే ఎంత కనిపిస్తలేదు. చూడు పట్టా కూడా స్మూత్ ఉంటాయి చూడండి ఎంత మంచి.
ఓకే ఓకే,
దీనికి దుపట్టా కూడా అవైలబుల్ ఉంది. నీకు డోలా సిల్లో దుపట్టా కావాలి అంటే ఇలా దుపట్టా కూడా ఉంది చూడు. దీని మీదకి ఒకటి శాంపుల్ కి చూపిస్తున్నా.
మ్యాచింగ్ దుపట్టా
ఇది మ్యాచింగ్ దుపట్టా ఉంది చూడు.
సూపర్ అండి.
ఇది టూ అండ్ హాఫ్ మీటర్ ఉంటాయి దుపట్టా.
ఓకే, ఫోర్ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది.
ఫోర్ సైడ్ కూడా బార్డర్ వస్తాయి. జార్జెట్ ఏమైనా తీసుకోవాలి అంటే ఎంత లేదు, మా దగ్గర డోలా సిల్క్ దుపట్టా కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. చూడు ఎంత బాగుంది దుపట్టా.
ఓకే,
ఇప్పుడు అంటే బనారస్ లో కూడా చాలా వచ్చింది. బనారస్ లో ఒకటి ఒకటి చూపిస్తాను నీకు. బనారస్ లో చూడు,
డైబుల్ fabrics లో కూడా చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉందండి.
డబల్ fabrics లో కూడా చాలా వచ్చింది.
ఓకే,
బనారస్ అంటే మా దగ్గర చూడు నూట యాభై నుంచి స్టార్టింగ్ ఉంది.
మీటర్.
నూట యాభై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. ఇది చూడు, ఇది సాటిన్ బనారస్ ఉంటే రెగ్యులర్ బనారస్ ఉంది. నూట యాభై రూపాయల మీటర్ ఫ్రాక్ కి బ్లౌజ్ కి అన్నిటికీ వస్తాయి. ఇది చూడు, ఇక్కడ కలర్స్ కూడా ఉంది దాంట్లో.
ఓకే
ఇది అన్ని ఏమైనా కావాలి అంటే టిక్ చేసి పంపించండి మాకు ఈ నెంబర్కి ఏమైనా కావాలి అంటే, లేకుంటే షాప్కి విజిట్ చేయండి. ఎంత స్టాక్ ఉంది తొందరగా మెసేజ్ చేయండి.
ఓకే,
నీకు బనారస్లో ప్యూర్ కావాలి అంటే ప్యూర్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర.
చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి బనారస్ లో డిజైన్స్.
ఇది చూడు, బనారస్లో ఇది వేరే క్వాలిటీ ఉంటాయి, ప్యూర్ బనారస్ ఉంటాయి. ఇది చూడు, ఆ మెన్స్ కి కూడా వేసుకోవచ్చు.
ఓ, ఇవి షేర్వానీస్ కోసం అట్లా కూడా తీసుకుంటున్నారు కదా.
ఇది డిజైన్స్ పైన ఉంటాయి. ఇది చూడు, ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి నీకు.
ఓకే,
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఇప్పుడంతా కూడా మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి ఫ్యామిలీ సేమ్ ఒకే డ్రెస్ లాగా వేసుకోవాలనుకున్నప్పుడు షేర్వానీస్ కి ఇవి తీసుకోవచ్చండి, బాగుంటుంది.
టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ దీనిలో. ఇది చూడు, ఇది కూడా ఎంత మంచి ఉంది చూడండి. ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్, అన్నిట్లో కలర్స్ దొరుకుతాయి నీకు. ప్యూర్ బనారస్ కింద బార్డర్.
విత్ బార్డర్ అండి. ఇప్పుడు మీకు చూపించిన ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఐడియా కోసం చూపిస్తున్నాం, బార్డర్ విత్ బార్డర్ వచ్చినవి లెహెంగాస్ కోసం.
ఇది చూడు, బనారస్ కింద బార్డర్ వస్తాయి. ప్యూర్ బనారస్ ఉంటాయి, ఇది లోకల్ కాదు, ప్యూర్ వెవింగ్ ఉంటాయి.
ఓకే,
బ్యాక్ సైడ్ చూడండి ఎంత ఉంది, ప్యూర్ వెవింగ్ ఉంటాయి ఇది.
ఆహా,
దీనిలో కూడా కలర్స్ దొరుకుతాయి నీకు. దీనిలో కూడా చాలా ఉన్నాయి నీకు.
ఓకే
లైట్ షేడ్ కావాలంటే డార్క్ షేడ్ నీకు అన్నిటి అదే ప్రైస్ ఉంది చూడు. ఇది పెద్ద బార్డర్ తీసుకుంటే కూడా అదే ప్రైస్ ఉంది నీకు. Only two fifty rupees metre ఉంటాయి.
okay
ఇది చూడండి, నీకు లైట్ చార్ట్ కావాలి అంటే లైట్ చార్ట్ కూడా ఉంది చూడు. లైట్ చార్ట్ లో కూడా కలర్స్ దొరుకుతాయి నీకు. కొన్ని కస్టమర్ చెప్తారు కదా లైట్ కావాలి కలర్స్, పెస్టల్ కావాలంటే పెస్టల్ కూడా అదే ప్రైస్ ఉంది నీకు, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. లైట్ చార్ట్ లో చూడండి కలర్స్ ఎంత బాగుంది.
ఓకే,
ఇది చూడు, లైట్ చార్ట్ లో కలర్స్ ఉంది. ఇది చూడు, ఇది చూడు లైట్ చార్ట్ లో కలర్స్. ఇది కేవలం నీకు టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది. ఇది రిటైల్ ప్రైస్ అంటే ఫోర్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉంది. ఇది టూ ఫిఫ్టీకి పెడుతున్న హోల్సేల్ ప్రైస్. దీనిలో కలర్స్ కొన్ని ఫోర్ ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉంది దాంట్లో.
ఓకే, సాటిన్ బనారస్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ప్రతి దాంట్లో కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
కావాలి అంటే ఇది చూడు, పెద్ద బార్డర్ ఉంది, ఎంత ఫినిషింగ్ గా చూడు. ఇది నీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది. దీనిలో బనారస్ లో నీకు ఫైవ్ సిక్స్ కలర్స్ దొరుకుతాయి మా దగ్గర. ప్యూర్ బనారస్ ఉంటాయి, ఇది లోకల్ బనారస్ కాదు. ఇది చూడు, ఇది అంటే నీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్ పడుతుంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది చూడు. కలర్స్ చాలా ఉన్నాయి చూడు, ఇలా ఉంటాయి కలర్స్ కూడా ఉంది చూడు. ఈ డిజైన్ కూడా బాగుంది చూడు. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది. ఇది లైట్ చార్ట్ ఉంది,
టూ ఫిఫ్టీ మీటర్ పడుతుంది.
టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది.
ఇప్పుడు పేస్టల్ కలర్స్ ట్రెండింగ్ కదా, అందులో లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇది చూడు, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే,
నీకు టూ షేడ్ టూ షేడ్ కాంబినేషన్గా కావాలి అంటే ఇది చూడు, ఇది కూడా బాగుంది.
ఆహా, మిక్స్డ్ షైనింగ్ వస్తుంది. టూ కలర్స్ వస్తాయి ఇందులో చూడండి.
టూ కలర్స్ వస్తాయి. ఇది కూడా నీకు సేమ్ ప్రైస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి చూడు.
వైలెట్ అండ్ పింక్ మిక్స్ ఉంది. టూ ఫిఫ్టీ ఇది కూడా.
ఇది కూడా same price two fifty rupees metre ఉంటాయి. త్రీ షేడ్స్ ఉంటాయి. ఇది చూడు, ఇది చూడు ఎంత బాగుంది చూడు.
ఓకే
ఇది టూ కాంబినేషన్ చాలా హెవీ ఉంది.
ఓకే, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
వర్క్ కూడా ప్యూర్ వర్క్ ఉంటాయి. ఇది ప్యూర్ బనారస్ ఉంటాయి, ప్యూర్ వేవింగ్ ఉంటాయి.
ఓకే,
ఇది ఆఫర్. ఇంకోటి అంటే ఇది చూడు,
వర్క్ లో ఆర్గన్జానా?
ఆర్గంజా కింద ఇది ఇది చూడు, ఆర్గంజా కిందిది ఇలా బటర్ఫ్లైస్ వస్తాయి. మొత్తం మార్కెట్ లో ఇది లేదు ఇప్పుడు, మేమే తెప్పించిన. ఇది న్యూ ఐటమ్ ఉంది చూడు.
ఎల్
కిందిది ఇలా బటర్ఫ్లైస్ వచ్చి కింద సిల్వర్ బార్డర్ వస్తాయి. ఇది నీకు టూ హండ్రెడ్ రూపీస్ మీటర్ ఉంది కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. దీనిలో కలర్స్ కూడా ఉంది, సిక్స్ సెవెన్ కలర్స్ ఉన్నాయి చూడు.
okay
చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చాక టూ త్రీ డేసే అయింది. ఈ రేట్కి పెడుతున్నా టూ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇది కూడా చూడు, ఇది నీకు వంద రూపాయల మీటర్ ఉంది,
okay, hundred rupees metre.
Hundred rupees metre ఉంటాయి.
అవును, నేను రాగానే ఏదో ఆఫర్లో ఉంది ఇప్పుడు అని చెప్పావు.
ఆ ఇది ఆఫర్ అదే ఉంది. ఇది వంద రూపాయల మీటర్ పెడుతున్నా. ఇది త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ వరకు వంద రూపాయల మీటర్ పెడుతున్నా. ఇది చూడు, ఇది చూడు, కేవలం వంద రూపాయల మీటర్ ఉంటాయి.
ఓకే, hundred rupees metre.
మీరు ఏదైనా తీసుకో, వంద రూపాయల మీటర్ ఉంది. లాస్ట్ ర్యాక్ లో ఉంది చూడండి, లాస్ట్ ర్యాక్ లో ఇది చూడు, టూ ర్యాక్స్ ఉంది. టూ racks నీకు వంద రూపాయల మీటర్ ఉంది.
Okay
ఏదైనా తీసుకో మీరు, మీకు వంద రూపాయల మీటర్ ఉంది కేవలం.
ఓకే,
ఇది చూడు ఎంత హెవీ ఉంది చూడండి, కేవలం వంద రూపాయలు పెడుతున్నా. ఇది colours three four Colours ఉంటే అలా రేట్కి పెడుతున్నా, ఆఫర్ పెడుతున్నా.
hundred rupees.
ఇది ఇది చూడు, ఇది అంటే తీసుకుంటే కూడా అదే ప్రైస్ ఉంది నీకు, వంద రూపాయలు మీటర్.
క్లియరెన్స్ సేల్ అండి, ఫాస్ట్గా తీసేసుకోండి. మళ్ళీ తర్వాతకి ఇవే కావాలంటే ఈ ప్రైస్కి దొరకవు.
ఎక్కువ లేదు దానిలో స్టాక్, త్రీ ఫోర్ కలర్స్ ఉంది ఒక్క డిజైన్ లో. తొందరగా అయిపోతుంది మా దగ్గర, తొందరగా డైల్ చేయండి నెంబర్. చూడు, ఇది కలర్స్ కూడా ఉంది దానిలో.
కేవలం hundred rupees.
Hundred rupees metre ఉంది. డైబల్లో నీకు టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది. మీరు డై కూడా వేసుకోవచ్చు, లేకుంటే వైట్ వేసుకున్న వాళ్ళు వైట్ కూడా వేసుకోవచ్చు. నీకు టూ షర్ట్ కావాలి, త్రీ షర్ట్ కావాలి కూడా చేసి ఇస్తాను నీకు. డైబల్లో అంటే నీకు శాంపుల్కి ఇది చూడు, ఇది ఉంటాయి దుపట్టాస్కి, క్రాప్ టాప్కి ఏదైనా వేసుకోవచ్చు. ఇది శారీకి కూడా అమ్ముతున్నా. ఇది దీనికి two hundred rupees metre పడుతుంది చూడు.
okay, డై కావాలన్నా మీరు చేసిస్తారా?
చేసి ఇస్తా. డై చార్జెస్ అడిషనల్ గా ఉంటాయి.
ఓకే
దుపట్టా డై చార్జెస్ అంటే వేరే ఉంటాయి, లెహంగా డై చార్జెస్ వేరే ఉంటాయి, టూ షర్ట్ టూ షర్ట్ కి అంటే వేరే ఉంటాయి.
ఓకే.
ఇది చూడు, డిజైన్స్ అంటే చాలా ఉన్నాయి. నీకు బ్లౌజెస్ కి కావాలి, ఆల్ ఓవర్ కావాలి అంటే కలర్ దొరుకు దొరుకుతాయి నీకు, డై డై చేసి ఇస్తా. ఇది చూడు, ఆల్ ఓవర్ ఉంటే ఎంత బాగుంది డిజైన్. నీకు లెహంగాకి కావాలి అంటే లెహంగాది కూడా ఉంది. లెహంగా
మీకు మ్యాచింగ్ కలర్ దొరికినప్పుడు ఈ fabrics తీసుకొని డై చేయించుకోవచ్చు అండి.
ఇది చూడు, కేవలం టూ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
ఓకే
సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంది, సిక్స్ సెవెన్ హండ్రెడ్ వరకు ఉంది. ఇది చూడండి, దానిలో ఏదైనా తీసుకో మీరు, కలర్ చాలా ఉంది.
ఓకే. ఇవన్నీ దుపట్టాసా?
ఇది అన్ని దుపట్టాస్. మీకు ఫస్ట్ నెట్ ఫ్యాబ్రిక్ చూపించినా కదా, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ దాని మీదకి దుపట్టా ఉంది.
ఓకే, అన్ని రకాల fabrics లో ఉన్నాయి దుపట్టాస్ కూడా.
అన్నిటికీ దుపట్టా అవైలబుల్ ఉంది మా దగ్గర. ఇది ప్యూర్ టిష్యూ నెట్ పైన బూటీస్ వస్తాయి. ఇది దుపట్టాకి, లెహంగాస్కి, ఫ్రాక్స్కి, క్రాప్ టాప్కి అన్నిటికీ నడుస్తుంది ఇది. చూడు, టూ హండ్రెడ్.
ట్విల్ నెట్ అండి, షైనింగ్ నెట్ అంటారు, ట్విల్ నెట్ అంటారు, టిష్యూ నెట్ అంటారు.
ఇది చూడు, షైనింగ్ ఉంటాయి.
షైనింగ్ ఉంటుంది నెట్ ఫ్యాబ్రిక్.
ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ పడుతుంది. ఇక్కడ కలర్స్ కూడా ఉంది చూడు, ఇక్కడ అన్ని కలర్స్ ఉంది, ఇంకా కలర్స్ కూడా ఉంది.
ఆహా, ఓకే
వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటాయి.
ఓకే. మనకి ఇవే కాకుండా ఇవి బనారస్ ఇప్పుడు స్పేస్ సిల్క్ అండి.
స్పెషల్ కూడా ఉంది నీకు, ప్యూర్ స్పెషల్ కావాలంటే కూడా ఉంది.
స్పేస్ సిల్క్ లో కూడా ప్లేన్ వచ్చేసింది. స్పేస్ సిల్క్ లో విత్ బార్డర్ ఇవి కూడా ఉన్నాయండి.